Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము రెండవ వచనము. అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మెలు షారోనులకున్న సొగసు దానికుండును. అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అది అంటే ఇక్కడ అరణ్యము, అరణ్యము ఎండిన భూమి, ఈ రెండు కూడా సంతోషిస్తాయట. ఎంతగా సంతోషించి ఉల్లసిస్తాయంటే పాటలు పాడేంతగా. మరి ఆ పాటలు మనకు వినపడకపోవచ్చు, కానీ ఆ పువ్వుల అందాన్ని చూస్తే మనకు అది అర్థమైపోతుంది. అవి ఎంత అందంగా అంటే ఎడారిలో అసలు పువ్వులు పుయ్యరు పుయ్యవు, చెట్లు ఉండవు, అంత అంటే అది ఒక ఎండిన భూమి. ఆ భూమిలో చెట్లే మొలకెత్తవు, చాలా రేర్గా ఎప్పుడో ఒకసారి అలా పూస్తూ ఉంటాయి. అయితే ప్రభువు చెప్తున్నాడు, ఎండిన భూమి సంతోషిస్తుందట, అరణ్యము సంతోషిస్తుంది, బహుగా ఉల్లసిస్తాయంట, సంగీతములు పాడతాయంట. ఎందుకు ఎందుకంతగా అంటే దేవుడు వాటిని దర్శిస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, నీవు ఒక ఒక ఎండిన భూమిగా ఉండొచ్చు, అస్సలు పనికిరాని ఒక భూమిగా ఉండవచ్చు, ఏమాత్రము ఫలించలేనటువంటి భూమిగా నువ్వు ఉండవచ్చు. అయితే అలాంటి పరిస్థితిలో కూడా నేను నీవు పువ్వులు పూసేదానిగా, ఫలించేదానిగా నేను చేస్తాను. ఎట్లా అయితే ఒక రోజ్ గార్డెన్ని మనం చూస్తే ఆ గులాబీ పువ్వులు గార్డెన్ని మనము బాగా బ్లూమ్ అయిన గార్డెన్ని మనం చూసినట్లయితే అది అంతవరకు ఒకవేళ ఆ చెట్లకి ఆ తోటమాలి ఎంత కేర్ తీసుకుంటాడో కదా, ఆ కేర్ తీసుకున్నందువల్ల ఆ రోజా పూలు, గులాబీ పూలు ఏవైనా కూడా అందంగా పూస్తాయి. అయితే ప్రభువు కూడా మన పట్ల అలాంటి శ్రద్ధను చూపిస్తాను అని అంటున్నాడు. ఇంకా యెషయా గ్రంథం ఇరవై ఏడు మూడులో చెప్తాడు, నేను నా చేతులతో నీకు నీళ్లు కడతాను, నీరు కడతాను, నీరు కట్టి నేను నిన్ను చూసుకుంటాను అని చెప్తున్నాడు కదా. అదేవిధంగా ప్రతి చిన్న ఏదైనా ఒక చిన్న పురుగు కూడా ఆ చెట్టు పువ్వు పువ్వులను కానీ కొమ్మలను కానీ తినివేయకుండా, ఎలాంటి వ్యాధి రోగము ఆ చెట్లకు రాకుండా, ఆ ఫలించకుండా చేయకుండా చేసేటువంటి ఏ డిసీజ్ కానీ దానికి రాకుండా ఎట్లయితే తోటమాలి శ్రద్ధ తీసుకుంటాడో అదేవిధంగా ప్రభువు మన పట్ల శ్రద్ధ తీసుకుంటాను అని చెప్తూ ఉన్నాడు. ఒక తోటమాలి తన తోటని ఎంత శ్రద్ధగా చూసుకుంటాడు, అదేవిధంగా తండ్రి అయిన దేవుడు మన పట్ల అలాంటి శ్రద్ధను కలిగి మనకు ఎలాంటి ఆత్మీయ ఆత్మీయంగా మనం పడిపోకుండా, ఆత్మీయంగా మనం చల్లారిపోకుండా, ఆత్మీయంగా మనము ఎక్స్ట్రీమ్గా వేడెక్కిపోకుండా, లేకపోతే ఇంకా ఏ ఇతర ప్రమాదములకు మనం గురి కాకుండా దేవుడు తన పిల్లలైనటువంటి మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానము దేవుడు మనకు కూడా ఇస్తున్నాడు. ఎప్పుడైతే మనము ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించామో అప్పటి నుండి మనము ఆయన పిల్లలమై ఉన్నాము. కాబట్టి మనము ఆయన పిల్లలము, ఆయన మన పట్ల శ్రద్ధ తీసుకుంటాడు. ఏ విధంగా మరి తోటకి నీరు కట్టవలసిన అవసరం ఉన్నదో అదేవిధంగా మామూలుగా గులాబీ తోటకైతే మూడు సార్లు, రోజుకు మూడు సార్లు నీళ్లు తడుపుతూ ఉంటారు. ప్రభు చెప్తున్నాడు, నేను ప్రతి నిమిషం కూడా మీకు నీరు కడతాను అంటున్నాడు. నీరు కట్టడం అంటే ఇక్కడ మనము వాక్యం వాక్యం ద్వారా జీవాహారంను మనకు అందించడం అని మనము అనుకోవచ్చు. మనం కూడా రోజుకు మూడు సార్లు ఆహారం తింటూ ఉంటాము. అయితే త్రీ టైమ్స్ అంటే మూడు సార్లు అనేది మనము అది అది కాదు, కానీ ప్రతి నిమిషం కూడా దేవుడు దేవుని యొక్క వాక్యంతో మనం నింపబడాలి. ప్రతి నిమిషం కూడా మనం దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అందుకే కదా కీర్తనాకారుడు అంటాడు, దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని. ఆ విధంగా ధ్యానించడానికి శక్తిని కూడా దేవుడే మనకిస్తాడు. ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని మనం చదువుతూ ఉంటామో మనము నీరు కట్టిన తోటలాగా ఉండగలుగుతాము, ఫలించే తోటలాగా ఉండగలుగుతాము. చక్కటి పువ్వులు పూసి విరబూసినటువంటి ఒక గులాబీ తోట ఏ విధంగా ఎంత అందంగా ఉంటుందో ఆ విధంగా మనం కూడా ఉండగలుగుతాము. మన జీవితం అంతా కూడా ఒక చక్కటి తోటగా ఉంటుంది. ఎప్పుడు మనం ఇలాగా ఉంటాము అంటే మనము ప్రభువైన యేసును అంగీకరించినప్పుడు ఆయన మన కొరకు ఏం చేశాడో మనకు తెలుసు కదా. ఆయన సిలువలో బలి అయ్యాడు. ఆయన తన యొక్క అమూల్యమైన రక్తంను చిందించాడు. ఈ యొక్క సిలువ యాగమును ఆయన చేయడం ద్వారా ఆయన మనతో నిత్యము ఉండడం, ఆయనను మనం అంగీకరిస్తే ఆయన నిత్యము మనతో ఉంటాడు. మరి పాపం అనేది మన జీవితంలో నుంచి దూరం అయిపోతుంది. మన మీద ఉన్నటువంటి ఆ చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోయి ఉంటుంది. అలాంటి ఇంకా మన మీద ఎలాంటి సాతాను యొక్క ప్రభావం ఏమాత్రం కూడా ఉండదు. ఎప్పుడైతే మనం ప్రభువుని అంగీకరిస్తామో, ప్రభువు మాత్రమే మన జీవితంలో ఉంటే మనకు ఎలాంటి చెడు ప్రభావం కానీ, ఎలాంటి చెడు చెడు జీవితము, మన మరక కూడా మన మీద కనపడదు. అంతేకాదు, ఆ అడవిలాగా ఉన్న మనము ఒక అంటే ఫలించలేనటువంటి ఒక మోడువారిన జీవితం లాంటి మన జీవితంలో ప్రభువు ప్రవేశించినప్పుడు మన జీవితము ఒక లెబానోను వృక్షంలాగా అందంగా ఉంటుందంట. లెబానోను అనే చెట్టు చాలా అందంగా ఉంటుందంట. మా అడవులలో, ముఖ్యంగా ప్ర అరణ్యాలలో, కొండల మీద, పర్వతాల మీద ఈ లెబానోను చెట్లు ఉంటాయి. అవి చాలా ఎత్తుగా పెరుగుతాయి, అద్భుతంగా ఎంత రాచరికంగా ఉంటాయి. అవి అందానికి ఒక గొప్ప మహిమాయుక్తంగా కనిపిస్తాయన్నమాట. అంటే అవి చూస్తే ఆహా ఎంత బాగున్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి అని మనం అనుకుంటాం. అలాంటి డిగ్నిటీని దేవుడు మనకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మనము దేవునిని మన దేవునిగా మనం చేసుకున్నప్పుడు మనం ఆయన దగ్గరికి వెళ్ళడానికి మనకు భయం ఉండదు. మనము ధైర్యంగా ఆయన దగ్గరికి వెళ్తాము. కర్మెలు కొండ మీద చూస్తే అక్కడ కూడా కర్మెలు వంటి అక్కడ చాలా అందమైన సీనరీ ఉంటుందంట. అక్కడంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట. ఎప్పుడైతే మన జీవితంలో మనము రక్షణ అనే అద్భుతమైన కార్యాన్ని మన జీవితంలో పొందుకున్నామో అప్పుడు మన జీవితం కూడా ఆ కర్మెలు పర్వతంలాగా, షారోను షారోను పువ్వుల లాంటి సొగసు మనకు కలిగి మనము అందంగా కనిపిస్తాము. ఒక్కొక్క మీరు మనం గమనించినట్లయితే చాలాసార్లు బాగా అంటే దేవునితో సాన్నిహిత్యం ఎక్కువగా ఉండేవాళ్ళు, దేవునితో ఎక్కువ సంబంధం కలిగి ఉండేటువంటి వారి ఆ వారి యొక్క మొహాల్లో ఎంతో ప్రశాంతత కనిపిస్తుంది. మనకు చూడగానే వీళ్ళు తప్పకుండా బిలీవర్స్ అయి ఉంటారు అని అనిపిస్తుంది. ఎందుకంటే వారి యొక్క మాట తీరు అలా ఉంటుంది, వారి ముఖంలో ప్రశాంతత ఉంటుంది, వారిలో ఎప్పుడు కూడా భయం అనేది కనిపించదు, వారిలో ఒక సంతోషం అనేది కనిపిస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి మనం కూడా అలాంటి అనుభవం పొందుకో పొందుకోవాలంటే మనం తప్పకుండా ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో ఇన్వాల్వ్ అవుతాడు. ఒకవేళ మనం కూడా పాపంలో పడిపోయామేమో, లేకపోతే పాపభరితమైన జీవితం జీవించామేమో, ఇప్పుడు ఇక నుంచి మనము దేవునికి బిడ్డలుగా తయారు బిడ్డలుగా మారినప్పుడు మన జీవితాలలో మన మన పైన ఉన్నటువంటి ప్రతి పాపపు మరక తొలగిపోతుంది. దేవుడు తన రక్తంతో మనల్ని కడిగి కడిగి వేస్తాడు. కాబట్టి మా ఆయన రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేస్తుంది. కాబట్టి మనము మరకలేని వారంగా ఉంటాము. అంతేకాదు, ఆయన యొక్క సమాధానము, ఆయన యొక్క ఆదరణకర్త మనలో ఉన్నాడు. కాబట్టి మనము అంత ప్రశాంతంగా, అంత చక్కగా మనము చక్కగా నవ్వుతూ ఎప్పుడూ నవ్వుతూ ఉండగలుగుతాము. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి మనకు శక్తి అనేది వస్తుంది. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు మన జీవితాలలో ఎల్లప్పుడూ ఇన్వాల్వ్ అయి ఉంటాడు. మనము ఏమి చేస్తున్నప్పటికీ కూడా ఆయన మనతో ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఆయన ఆదరణకర్తగా ఉన్నటువంటి ఆయన యొక్క ఆత్మ మనలో ఉంటూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అందుకే ప్రభువైన యేసును అంగీకరించిన వారికి వారు దేవ దేవుని మహిమను, మన దేవుని తేజస్సును మనం చూడగలుగుతాము. ఆ అద్భుతమైనటువంటి ఆయన యొక్క సన్నిధిని మనం పొందుకుంటే నిజంగా మనం ఎల్లప్పుడూ కూడా సంతోషంగా, మనశ్శాంతితో, ప్రశాంతతతో జీవించగలుగుతాము. మరి మరణాంధకారపు లోయలో మనం ప్రవేశించి సంచరించినా మనం దేనికి కూడా భయపడము. షద్రకు మేషాకు అబేద్నెగోలలాగా మనము దేవునితో కలిసి ఆ అగ్నిలో వారు నడిచినట్లుగా మనం కూడా మనకు ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కష్టాలలో కూడా సంతోషంగా నడవగలుగుతాము. దేవుడు మనకు అలాంటి గొప్ప కృపనివ్వాలని, దేవుడు మన జీవితాలలో ఇన్వాల్వ్ అయి మన జీవితాల్ని సౌందర్య భరితంగా చేయాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. మహోన్నతుడవగు మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నిత్యము స్తుతి నొందదగిన దేవుడవు తండ్రి, మా పట్ల నీవు చేసిన అద్భుత కార్యములను బట్టి నీకు వందనములు. మా ప్రభా, మా జీవితాలలో అనేకమైన మేలులను మీరు అనుగ్రహించి ఉంటున్నారు. మా తండ్రి, మేము నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మా జీవితాలలో మీరు ఇన్వాల్వ్ అయి మా మాలో ఉన్నటువంటి ప్రతి పాపపు పరిస్థితి నుంచి మమ్మల్ని విడుదల చేస్తారు. మా ప్రభా, మా మనస్సులను మార్చి నూతనపరుస్తారు. తండ్రి, రాతి గుండెలను తీసివేసి మాంసగుండెను పెట్టగలిగిన గొప్ప దేవుడు మీరు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, నీ యొక్క కృప మాకు ఎంతో ఉత్తమమైనది, మేము దాన్ని కోరుకుంటున్నాము. మా తండ్రి దేవా, నిన్ను నిత్యము నీతో కలిసి సహవాసం చేస్తూ నీ యొక్క వాక్యము దివారాత్రము ధ్యానించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మేము ఎప్పుడైతే నిన్ను అంగీకరిస్తామో నీవు మాలో ఉంటావు తండ్రి, నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉంటాడు. కాబట్టి మేము ధైర్యంగా జీవించగలుగుతాము. ఎలాంటి ఈ లోకంలో వచ్చే ఎలాంటి కష్టములకైనా కూడా మేము భయపడకుండా ఉంటాము. అడవి ఎల్ల ఎంత ఉల్లసించి పాటలు పాడినట్లుగా మేము కూడా మా హృదయం ఉల్లసిస్తుంది ప్రభా. మేము కూడా పాటలు పాడుతూ సంతోషంగా ఉంటాము, సౌందర్యంతో ఉంటాము. తండ్రి, నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అలాంటి గొప్ప కృపను మీరు మాకు ఇచ్చినందుకే నీకు వందనములు. మా తండ్రి దేవ, అద్భుతకరుడు తండ్రి, మా జీవితాలలో నువ్వు అనేకమైనటువంటి కార్యములు, గొప్ప కార్యములు చేస్తున్నావు. మేము ఇంకా తండ్రి మాకు ఏవైనా కొదవలు ఉన్నట్లయితే వాటన్నిటి గురించి కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ దినము ఉద్యోగ జీవితాలలో పనులలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. వారి ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. ఉద్యోగ జీవితంలో వారిని నీకు మహిమకరంగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాము. అవును ప్రభా తండ్రి, నిన్ను ఎరిగినటువంటి వారు, నిన్ను నమ్మినటువంటి బిడ్డలు ప్రభా అందరూ కూడా నాయన ఎంతగానో అద్భుతంగా హెచ్చించబడతారు. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి విద్యార్థులను దీవించండి, వారికి కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి మా తండ్రి. వారిని ఉన్నత స్థాయికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినటువంటి వారిని దీవించండి. వారు ఎదురు చూస్తున్న రిజల్ట్ కొరకు మీరు తప్పకుండా చక్కటి రిజల్ట్ ఇస్తారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము మా ప్రభా. ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా ఉద్యోగంలో అనుగ్రహించండి తండ్రి. విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరుద్యోగులను దీవించండి, వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. లేదా మంచి మార్గములు వారి ఎదుట తెరవండి ప్రభా. ఏదైనా తండ్రి వారు బిజినెస్ చేసుకోవడానికి కృప చూపించండి తండ్రి. తండ్రి ఆర్థిక ఇబ్బందుల నుంచి మరి అప్పుల సమస్యల నుంచి వారికి విడుదలను అనుగ్రహించి సంపూర్ణంగా నాయన వారు సంతోషంగా తృప్తిగా ఉండగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. నిరు మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారిని దీవించండి, వారికి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి ప్రభా. తండ్రి వారిలో నీ యొక్క పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టం తండ్రి. మా ప్రభా తండ్రి, లోపములు ఏమైనా ఉన్నట్లయితే వాటిని సవరించమని ప్రభా, మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన చక్కటి సంతానంతో వారిని సంతోషపరచమని బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయనా ప్రభా. తండ్రి వివాహమై చాలా సంవత్సరాలు అయినప్పటికీ కూడా తండ్రి వివాహ మరి పిల్లలు కలగక మరి ఎదురు చూస్తున్నటువంటి వారిని అందరినీ కూడా నాయన మీరు వారి ఆశ ఆశపడుతున్నటువంటి వారి ప్రాణంను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాము దేవా. నువ్వు చేసినావని నమ్ముతున్నాం ప్రభా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. వృద్ధులను చిన్నారులను ఆశీర్వదించండి. వారికి సంతోషము, సమాధానము, ఆదరణకరమైనటువంటి పరిస్థితులు అనుగ్రహించి మంచి ఆరోగ్యం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి స్వస్థత అనుగ్రహించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి. ఇది అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి శక్తిని బలం అనుగ్రహించి క్షేమంగా ఆ పరీక్షల నుంచి, ఆ సర్జరీస్ నుంచి, వాటి నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుని లాగున సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి నీ యొక్క చిత్తము ప్రభా సమస్త అందరూ కూడా సంతోషంగా ఉండాలని మా ప్రభా, మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి సంతోషంగా జీవించడానికి మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశం జ్ఞాపకం చేసుకొని అక్కడ జరుగుతున్నటువంటి ఆ భయంకరమైన యుద్ధంను రూపుమాపండి తండ్రి. ప్రభా, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీకు సమస్తము సాధ్యము తండ్రి ప్రభా. మరి యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా దేశంలో జ్ఞాపకం చేసుకునండి. మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకుంటున్నాం మా తండ్రి దేవా. భయంకరమైనటువంటి పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాము. ముఖ్యంగా క్రైస్తవులు అనేకమైన హింసలకు గురవుతున్నారు ప్రభా. మరి తండ్రి ఎంతో వేధించబడుతున్నారు ప్రభా. అనేక మంది తండ్రి తమ స్థా స్థానాలను వదిలిపెట్టి ఎక్కడికెక్కడికో పారిపోవాల్సి వస్తున్నది మా ప్రభా. భయంకరమైన పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొంటుండగా తండ్రి మీరు కృప చూపించండి తండ్రి దేవా. నీకు విరోధమైన గవర్నమెంట్ రాకుండా ప్రభా, మంచి గవర్నమెంట్ వచ్చేలాగున ప్రభా మా దేశమును మరి సుభిక్షంగా ఉంచమని ప్రభా, ప్రశాంతంగా ఉంచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ కూడా నిన్ను ఎరుగులాగున మీ కృప చూపించండి మా ప్రభా. తండ్రి, ప్రతి చోట నీ యొక్క నామం అంగీకరించబడాలి. నీకు వందనములు. ఎలక్షన్స్లో పాల్గొంటున్నటువంటి ఎన్నికల సిబ్బందిని ఒక్కొక్కలను పేరు పేరున ఆశీర్వదించండి మా ప్రభా తండ్రి. వారిని క్షేమంగా భద్రంగా కాపాడండి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఎలాంటి హింస హింసాయుత కాండలు కానీ జరగకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం. శాంతియుతంగా జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా దేశంను నీ చేతికి అప్పగిస్తున్నాం, సహాయం చేయండి దేవా ప్రభా. ఇంకా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎండ దెబ్బకు బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాతావరణం చల్లబరచండి తండ్రి. ఈ యొక్క ఎఫెక్ట్ ఎవరికి కూడా లేకుండా మరి అంతేకాకుండా ప్రభా, మరి సీజనల్గా డిసీజెస్ ఏవేవో వస్తున్నాయి, వాటన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదలనిచ్చి సంపూర్ణమైన సంతోషము, సమాధానము, ఆరోగ్యము దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.